ఫోన్ ట్యాపింగ్ కేసులో కోర్టులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. కస్టడీలో భాగంగా అధికారుల వాంగ్మూలాలు నమోదు చేసిన సిట్ అధికారులు ఛార్జిషీట్లో కీలక అంశాలను ప్రస్తావించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఛార్జిషీట్లో పోలీసులు ఏ ఏ అంశాలు ప్రస్తావించారు?
కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు నాంపల్లి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. మార్చి పదవ తేదీన గత మార్చి పదవ తేదీన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటి వరకు పోలీసులు ఇందులో ఆరుగురిని నిందితులుగా చేర్చారు. వీరిలో నలుగురిని అరెస్ట్ చేశారు. ఆ భుజంగరావు, తిరుపతన్నతో పాటు రాధాకిషన్ రావు, ప్రణీత్ రావులను పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును ఇంకా అరెస్ట్ చేయాల్సిందే. ఆయన ఆయన కోసం పోలీసులు నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి. వీరి ఐదుగురితో పాటు మరొకరిని కూడా పోలీసులు ఛార్జ్ షీట్ లో నిందితుడిగా చేర్చారు. ఆ అదేవిధంగా ఇప్పుడు ఎస్ఐబి డిఎస్పీ ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు వీరు వీరు వీరైతే అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం జైల్లో ఉన్న పరిస్థితి. ఆ భుజంగరావు, తిరుపతన్న కూడా తమ బెయిల్ బెయిల్ పిటిషన్లను కోర్టులో దాఖలు చేశారు ఆ దాఖలు చేశారు. వీటిపై కోర్టు రేపు విచారణ జరపనుంది. అయితే రాజకీయ దురుద్దేశంతోనే తమను అరెస్ట్ చేసినట్లు నిందితుల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. కేసులో సాక్ష్యాధారాలను కోర్టుకు సమర్పించలేదని పిటిషనర్ తరపు వాద న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పటికీ ఇంకా విచారించాల్సింది చాలా ఉంది కాబట్టి ఎవరైతే బెయిల్ కోసం పిటిషన్లు దాఖలు చేశారో తిరుపతన్న, అదేవిధంగా భుజంగరావుకు బెయిల్ ఇవ్వవద్దు అని చెప్పేసి పీపీ వాదనలు వినిపించారు. వీరి ఇరువురి బెయిల్ పిటిషన్ పై వాదనలు రేపు వీరి వీరిపై బెయిల్ పిటిషన్లపై నాంపల్లి కోర్టు తీర్పు వెల్ల వెల్లడించే అవకాశం.
ధన్యవాదాలు శ్రీనివాస్.